మీ పేరు?
ప్రసాద్.
ఏం చేస్తున్నారన్న మీరు?
మేము అన్నీ చేస్తూనే ఉంటాం.
హ్మ్. అంటే అన్నీ చేస్తుంటారు.
వ్యవసాయం, రియల్ ఎస్టేట్ అన్నీ చేస్తాం.
అంటే ఈరోజు 5 ఏళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నారు. వ్యవసాయ రైతాంగానికి అన్నీ మేము చేసామని అంటున్నారు.
వ్యవసాయదారుడికి ఏమీ లేదు. మొన్న తుఫాన్ వచ్చి పోతే ఇంతవరకు రూపాయి రాలేదు.
హ్మ్.
సున్నా వడ్డీ అన్నాడు, సున్నా వడ్డీ రాలేదు.
హ్మ్. హ్మ్.
బ్యాంకుల్లో 4 సంవత్సరాల నుంచి వడ్డీ కడతానే ఉన్నాం.
అదే.
పడాలి కదా వడ్డీ, పడతలేదు.
హ్మ్. హ్మ్. అంటే రైతు రథాలు ఇచ్చాము. రైతులకు కావాల్సిన రైతు భరోసా కేంద్రం కూడా పెట్టాము.
ఏమీ లేదు, ఏమీ ఇవ్వాల, చెప్పుకోవటమే, ఏమీ రాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోతే పిల్లలకు ఫీజు అరేంజ్మెంట్ రాల. 3 సంవత్సరాలు బండి అంతే.
హ్మ్. అదే.
పేరుకి 5 సంవత్సరాలు అయింది కదా, 2 సంవత్సరాలు పడలేదు.
హ్మ్. హ్మ్.
అది
అంటే మీకు పథకాలు ఇస్తున్నాను, బటన్ నొక్కాను, 130 బటన్లు నొక్కాను మీకోసం ఈ 5 ఏళ్ళు అని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
నొక్కాడు, అన్నీ పడలేదుగా.
ఆ! హ్మ్.
లెక్క అయితే అన్నీ వేసేసాము, 5 సంవత్సరాలకి 4 సంవత్సరాలకి వేసేసాము. ఈయన ఎక్కిన కాడి నుంచి బీటెక్ పిల్లలు ఉన్నారు కదా, పడలా.
హ్మ్. అదే. హ్మ్.
వాళ్ళు కాలేజీ వాళ్ళు సర్టిఫికేట్లు ఇవ్వరు, డబ్బులు కడితేనే ఇది.
హ్మ్. అదే.
అది
హ్మ్. అంటే ఈరోజు అభివృద్ధి చేసామని చెప్పి అంటున్నారు కదన్న, ఎలా ఉంది అసలు ఈ 5 ఏళ్ళ అభివృద్ధి అనేది?
ఏమీ అభివృద్ధి లేదు.
హ్మ్.
ఏ ఊరు చూడు రోడ్లు.
హ్మ్.
ఇప్పుడు గోసాల నుంచి మొద్దూరు రోడ్డు చూడు, అసలు బస్సులు కూడా తిరగట్ల, చాలా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. అదే. హ్మ్.
అది
అదే. అంటే మా పరిపాలన వచ్చిన దగ్గర నుంచి కూడా ఎంతోమందికి పింఛన్లు ఇంటి వద్దకే అందినాయి. ఈరోజు Chandrababu నాయుడు వల్ల పింఛన్లు ఇవ్వలేకపోయారు.
పింఛన్లు తెచ్చుకోలేని వాళ్ళు ఎవరండి?
హ్మ్.
పింఛన్లు తెచ్చుకోని వాళ్ళు ఎవరు? రేషన్ బియ్యం తెచ్చుకోలేని వాళ్ళు ఎవరు?
హ్మ్.
అభివృద్ధి అంటే అదే, అభివృద్ధి అంటే అదే. ఇప్పుడు రాజధాని లేదు, రాజధానిలో వేసిన రోడ్లు కూడా తవ్వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సచివాలయం తాకట్టు పెట్టేశాడు, రాజీవ్ గాంధీ పార్క్ అయిపోయింది.
హ్మ్.
అంటే
హ్మ్. అదే.
ఇంకే ఎప్పుడు అభివృద్ధి చెందిద్ది? నువ్వు సచివాలయమే తాకట్టు పెట్టేస్తే అభివృద్ధి ఎప్పుడు చెందిద్ది?
హ్మ్. హ్మ్. అదే. అంటే మీకు డబ్బులు ఇస్తున్నాను కదా అంటున్నారు కదా ఒక పక్క నుంచి.
ఏం డబ్బులు? ఎవడికి కావాలి డబ్బులు?
హ్మ్.
డబ్బులు కావాలా? ఇప్పుడు మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, చదివిచ్చాము, ఏదన్నా కంపెనీ పోతే చేసుకుంటారు.
హ్మ్. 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 అదే. అంటే Chandrababu నాయుడు దోచుకోవడానికి వస్తున్నాడని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. Chandrababu నాయుడు జన్మభూమి కమిటీలు పెట్టి దోచుకున్నాడని.
Chandrababu కి ఎంతసేపు అభివృద్ధి అభివృద్ధి కావాలి.
హ్మ్. హ్మ్. అదే.
అది ఇప్పుడు ఒక కంపెనీ వచ్చిందా చెప్పండి? రాజధానికి ఒక కంపెనీ వచ్చిందా?
హ్మ్. అదే.
50% రోడ్లు పోసేసి సచివాలయం కట్టి అసెంబ్లీ ఇవన్నీ ఉండబట్టేగా నువ్వు ఇవాళ అసెంబ్లీలో కూర్చొని మాట్లాడుతున్నావు, ఏమీ కట్టలేదు అంటున్నారు.
హ్మ్.
అసెంబ్లీలో నువ్వు కూర్చొని మాట్లాడుతున్నావు అంటే Chandrababu కట్టిందేగా.
అదే. అంటే ఈరోజు 99% హామీలు నెరవేర్చానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
ఏమి నెరవేర్చారు 99%?
హ్మ్.
ఉప్పు పప్పు బెల్లం డబ్బులు ఎవరమ్మన్నారు? ఎవరమ్మన్నారు?
అదే. హ్మ్.
ఆటోల వాళ్ళకి డబ్బులు ఎందుకు?
హ్మ్.
45 వాళ్ళకి డబ్బులు ఎందుకు?
హ్మ్.
వాళ్ళు పని చేసుకోలేరా?
హ్మ్.
సోమరిపోతులు ఇంటికాడ కూర్చోబెడుతుంది తప్పితే.
అదే. అంటే మీకు సెంటు స్థలం ఇచ్చాను ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఎందుకు సెంటు?
హ్మ్.
సెంటు ఎందుకండి?
హ్మ్.
అభివృద్ధి లేదు.
అదే.
అది
అంటే ఈరోజు బస్సు యాత్రలు చేస్తున్నారు కదా, మేమంతా సిద్ధంగా ఉన్నాం వచ్చే ఎన్నికల్లో గెలవడానికి, 175 నాకే వస్తాయని సవాల్ చేస్తున్నారు.
అంటారు, ఇప్పుడు తెలుస్తుందిగా రేపు. అది అనుకోవటమే ఉంది.
అదే. అంటే ఈరోజు కూటమిని ఎంతవరకు స్వాగతిస్తున్నారు అంటారు? అసలు బీజేపీ, జనసేన, TDP కలవడం ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
బాగానే ఉంది, బాగానే ఉంది,
అదే. అంటే ఇక్కడ ఈ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అంటారు, పెనమలూరు నియోజకవర్గం?
డెఫినెట్గా గెలుస్తుంది.
అంటే ఈరోజు జోగి రమేష్ గారు మాట్లాడుతున్నారు కదా, ఈ నియోజకవర్గం ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తాను, జగన్ గిఫ్ట్ చేస్తానని.
అదే అదే బోడే ప్రసాద్ గారు గెలుస్తాడు, మేము చెప్తాం గట్టిగా బోడే ప్రసాద్ గారు గెలుస్తాడని. అది
అదే. అంటే ఎలా ఉంటుంది అన్నారు ఈసారి ఎన్నికలని?
జనాలు మారిపోయారు, చూశారు కదా 5 సంవత్సరాలు.
మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు కొల్లి శ్రీరామ్ దాస్ అండి, పోరంకి సీతాపురం కాలనీ.
ఓకే సార్, అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు ఆయన మంచి చేశాను, అభివృద్ధి చేశాను, నేను ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చాను, పేదవాడికి సొంత ఇంటి కల నెరవేర్చాను, 99% హామీలు నెరవేర్చాను అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ అనుభవంలో చూసే ఉంటారు కదా ఎంతమంది ముఖ్యమంత్రుల్ని, ఏం చెప్తారు?
ఏమండి, నేను 83 నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఇట్లాంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఎక్కడ చూడలేదు. ఆయన చేసిన అభివృద్ధి ఏమీ లేదు, సంక్షేమం కూడా ఏమీ లేదు. అంతకుముందు Chandrababu నాయుడు ఇచ్చిన దానికన్నా Chandrababu నాయుడు 40,000 కోట్లు ఇస్తే సంవత్సరానికి, ఈయన 32,000 కోట్లు ఇస్తున్నాడు సంవత్సరానికి. ఇచ్చే ఎక్కడ అభివృద్ధి చేశాడు, ఎక్కడ సంక్షేమం చేశాడు? ఏమీ లేదు, ఒట్టిదే అవన్నీ ఒట్టి మాటలు. బాబాయిని ఎవరో చంపారని నిన్న కూడా అబద్ధం ఆడాడు చూసారా, ఇది కూడా అట్లాంటి అబద్ధాలే. ఇదంతా తప్పు. అసలు ఇట్లాంటి ఎప్పుడు పోతాడా అని అందరూ చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. చాలా బ్రహ్మాండంగా 166 సీట్లతో ఏ అలయన్స్ రాబోతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, దాంట్లో అనుమానమే లేదు.
అదే. అదే సార్, అంటే గత 3 రోజుల నుంచి కూడా రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీ విషయంలో Chandrababu నాయుడే అడ్డుకున్నాడు, ఈరోజు వాలంటీర్ల మీద కక్ష కట్టే అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారండి?
అది 100కి 200% తప్పండి. చాలా పొరపాటు చేస్తున్నారు. అది అతనికి అసలు ఫస్ట్ తారీఖున అసలు ఖజానాలో డబ్బులే లేవు. ఈ డబ్బులన్నీ కూడా వాళ్ళ కాంట్రాక్టర్లకి పేమెంట్ ఇచ్చేశాడు. డబ్బు లేక దొంగనాటకం ఆడుతున్నాడు. ఇప్పుడు కూడా ఇవాళ కూడా 10% కూడా పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాడు. అంతకుముందు మరి Chandrababu నాయుడు గారు ఇవ్వలేదు, ఈయన కొత్తగా పెట్టాడు ఆయన స్కీములు. అదంతా ఒట్టిదేనండి, నాటకం ఆడుతున్నారు. ఇవన్నీ ప్రజలు గమనించారు. ఆ స్కీములు తీసుకునేవాళ్ళు కూడా అమ్మో బాబు మాకు ఇచ్చేది 10,000 కొట్టేది 1,00,000 రూపాయలు కొడుతున్నారు, ఒట్టిదేను ఇవన్నీ మాకు అవసరం లేదు. ఎట్టాని ముఖ్యమంత్రి నెలకి 25 రోజులు పని చేసుకునేవాళ్ళం, 25,000 సంపాదించుకునేవాళ్ళం, ఆడిచ్చే డబ్బులు మాకు దేనికి రావట్లేదు, అన్ని రేట్లు పెరిగిపోయినాయి అని బాధపడుతున్నారండి ప్రజలు.
అదే. అంటే ఈరోజు నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను, జూన్ 4 నుంచే వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాను, తొలి సంతకం పెడతానని చెప్పి ఇలాంటి హామీలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సిద్ధం సభల్లో, ఏం చెప్తారు?
అయ్యే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరండి. ఆ వాలంటీర్లు అందరూ కూడా పాపం మోసపోయారు. 5,000 ఏ పక్కకు వస్తుందండి? ఒక్కరోజు పని చేసుకుంటే కూలి సంపాదించే డబ్బులు 5,000 ఇస్తున్నాడంటే చాలా పొరపాటు పడుతున్నారు. Chandrababu నాయుడు వస్తే ఇంకా వాళ్ళందరికీ మంచి దారి చూపిస్తారు. చాలా బ్రహ్మాండంగా ఉంది వాలంటీర్ల పని కూడా చాలా బాగుంటుందని ఆయన అబద్ధాలండి చెప్పేవన్నీ.
అదే.
నమ్మట్లా ప్రజలు. ఆయన ఏదో అనుకుంటున్నాడుగా నమ్ముతున్నారని ఆ స్కీములు తీసుకునేవాళ్ళు కానీ వాలంటీర్లు కూడా నమ్మట్లేదండి. అది సైలెంట్ అయిపోతారు 4-5 రోజుల్లో. Chandrababu నాయుడు గారు నమ్ముతారు. మంచి ఆడళ్ళ డిగ్రీలు పాస్ అయిన వాళ్ళు, ఇంజనీరింగ్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మంచి అవకాశాలు ఇస్తానంటున్నారు. దానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు.
అదే. అంటే ఈరోజు నేను ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది కలిసి వస్తారా అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
ఏంటంటే ఇప్పుడు నువ్వు ఒక్కడే పోరాడుతాను, నీకు ఎదవ కాబట్టి అందరూ కలవాల్సి వచ్చింది. దుర్మార్గుడు కాబట్టి అందరూ కలవాల్సి వచ్చింది. దుర్మార్గుడు కొట్టాలంటే అందరూ కలవాల్సిందే, తప్పదు. అది మొత్తం గవర్నమెంట్ అతని ప్లాన్లు వేరే ఉండే. అసలు మొట్టమొదటి మీరు గమనించండి, మొట్టమొదటి నుంచి అతను ఎక్కిన కాడి నుంచి ప్రజలతో ఓట్లు వేసుకోవాలని పరిపాలన చేయలే. అతని స్కీములు వేరే ఉండే, దొంగ స్కీములు. ఆ స్కీములు వేయి పనిచేయు, 166 సీట్లు వస్తాయి గ్యారంటీగా రాష్ట్ర వ్యాప్తంగా, బ్రహ్మాండంగా ఉంటుంది.